ప్రభుత్వం ఇస్తున్న పైసలతో మనం పండుగ వెల్లదీయాలే.
Hi hello welcome to my channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఈ దసరా కానుకగా అయితే ప్రతి మహిళకు 15,000 రూపాయలను అయితే అందించనుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో మహిళల సాధికారతకు మరింత బలాన్నిచ్చే దిశగా మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్రంలోని స్వయం సహాయక సంఘాల అభివృద్ధి కోసం రివాల్వింగ్ ఫండ్ గ్రాంట్ కింద 6.11 కోట్లు విడుదల చేసింది. ఈ నిధులు మొత్తం 4079 సంఘాలకు కేటాయించబడ్డాయి. ప్రతి సంఘానికి 15,000 చొప్పున నేరుగా అందించబడుతున్న ఈ సాయం పల్లె మహిళలకు ఆర్థిక స్వావలంబనకు తోడ్పడనుంది. స్వయం సహాయక సంఘాలు ప్రాధాన్యం. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు ఒకే వేదికపై చేరి స్వయం సహాయక సంఘాలుగా ఏర్పడి పొదుపులు, అప్పులు, చిన్న వ్యాపారాలు, ఉపాధి అవకాశాలు సృష్టించుకోవడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ సంఘాలు గృహ అవసరాలను తీర్చుకోవడమే కాకుండా పల్లె ఆర్థిక వ్యవస్థను కొత్త శక్తినిస్తాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం నుంచి అందుతున్న ఆర్థిక సహాయం మహిళల ఆర్థిక స్థితిని మెరుగుపరచడమే కాకుండా వారి జీవన ప్రమాణాలను కూడా పెంచనున్నాయి. నిధుల వినియోగంపై పర్యవేక్షణ. రివాల్వింగ్ ఫండ్ కింద అందిస్తున్న ఈ నిధుల వినియోగం పారదర్శకంగా జరిగేలా ప్రత్యేక పర్యవేక్షణ వ్యవస్థను ప్రభుత్వం అమలు చేస్తోంది. జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారులు పాటు జిల్లా, మండల, గ్రామ స్థాయి సమైక్యలు కూడా ఈ నిధుల వినియోగాన్ని క్రమం తప్పకుండా పరిశీలిస్తాయి. దీంతో డబ్బులు సరిగ్గా వినియోగమై నిజంగా అవసరమైన మహిళలకు ఉపయోగపడేలా చూస్తామని అధికారులు స్పష్టం చేశారు. ఇప్పటికే స్వయం సహాయక సంఘాల ద్వారా పశువుల పెంపకం, కిరాణా దుకాణాలు, కూరగాయల వ్యాపారం, హస్తకళ ఉత్పత్తులు వంటి అనేక రంగాల్లో మహిళలు స్వయం ఉపాధి పొందుతూ ఉన్నారు. తాజాగా అందుతున్న ఈ రివాల్వింగ్ ఫండ్ వారిలో కొత్త ఆత్మవిశ్వాసాన్ని నింపనుందని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. చిన్న వ్యాపారాలను మరింత విస్తరించుకోవడానికి, కొత్త ఉపాధి అవకాశాలు సృష్టించుకోవడానికి ఈ సహాయం ఉపయోగపడనుంది. గ్రామీణాభివృద్ధిలో ముందడుగు వేసిన ప్రభుత్వం పల్లె మహిళలు ఆర్థికంగా బలపడితే కుటుంబాలు బలపడతాయి, కుటుంబాలు బలపడితే సమాజం అభివృద్ధి చెందుతుందని ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తులో కూడా మహిళా స్వయం సహాయక సంఘాలకు మరింత సహాయం అందించే యోచనలో ఉందని సమాచారం. ఇప్పటి వరకు సాఫల్యంగా సాగిన పథకాలు, కొత్తగా తీసుకువచ్చిన రివాల్వింగ్ ఫండ్ వంటి కార్యక్రమాలు మహిళల్లో ఆర్థిక చైతన్యాన్ని పెంచడమే కాకుండా వారిని సమాజంలో మరింత గౌరవప్రదమైన స్థానంలో నిలపనున్నాయి.